తను ఒక బ్రెజిలియన్, మన ఇండియన్ కాదు తను. సో తను తెలుగులో మాట్లాడలేదు కానీ ఇంగ్లీష్లో మాట్లాడుతుంది.
No problem, no problem.
sir, ఆమెనే హీరోయిన్గా తీసుకోవడానికి గల కారణం ఏంటి?
సార్, ప్రియా భవానీ శంకర్ ఒక హీరోయిన్, తిను నా ఆపోజిట్ క్యారెక్టర్ అనమాట. సో తను ఒక హీరోయిన్ కింద చేసింది. సో ఇంకా అమృత అయ్యంగార్ అని ఇంకొక కన్నడ యాక్ట్రెస్ ఉన్నారు. ప్రియా భవానీ శంకర్ తమిళియన్, సో తిను బ్రెజిలియన్. సో బేసికలీ ఇది ఒక పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ ఫిల్మ్ అని మేము అనుకుంటున్నాం. సో తను మీరు ఏమైనా ప్రశ్నలు ఏమైనా ఉంటే అడగండి.
Sir, విలన్ హీరో మీ ఎక్స్పీరియన్స్?
అంటే ఇందాక భద్రం అంటే నాకు కూడా కరెక్టే కదా అనిపించింది. అంటే ఎక్స్పీరియన్స్ అంటే అదేనండి, ప్రతినాయకుడి పాత్ర ఎప్పుడు కూడా ప్రతినాయకుడి పాత్ర చేయగలిగితే అందులో మనం కంప్లీట్గా ఎక్కువ చేయడానికి స్కోప్ దొరుకుతూ ఉంటుంది. అంటే ఆల్ షేడ్స్ ఉంటాయి.
All shades ఉంటాయి.
నాయకుడిగా హీరోగా చేసేటప్పుడు కొంచెం అరే ఎక్కువ అరవకూడదనో, లేకపోతే ఎక్కువ కొంచెం మనం సౌమ్యంగా ఉండాలనో ఇలాంటివి ఉంటాయి. బట్ ప్రతినాయకుడి పాత్ర ఏంటంటే నువ్వు ఎంత చేస్తే అంత, సో నీ గ్రౌండ్ ఉంటుంది దున్నుకో అన్నట్టు ఉంటుంది. సో గాడ్ ఫాదర్లో మీరు నన్ను చూసే ఉంటారు, అక్కడ ప్రతినాయకుడి పాత్ర చేశాను అన్నయ్యతో పాటు. సో అక్కడ దొరికిన స్కోప్ నాకు జనరల్లీ మిగతా వాటిలో దొరకలేదు. బట్ ఈ అగైన్ జీబ్రాలో ఆ స్కోప్ దొరికింది. అంటే నేను ఎప్పుడు కూడా కొంచెం సీరియస్ రోల్స్ చేస్తాననో, లేకపోతే నా సినిమాలు నేను హీరోగా చేసిన పాత్రలన్నీ కొద్దిగా సీరియస్ రోల్స్ ఉంటాయని చాలా ఎక్కువ ఫీడ్బ్యాక్ వచ్చింది. But for the first time ఇందులో ఒక దగ్గర కూడా మొహం చిట్లించకుండా చేసిన సినిమా ఇది. సో మీరందరూ కూడా నచ్చుతుందని నేను నమ్ముతున్నాను.
ఇప్పుడు ఇండస్ట్రీలోకి రావాలంటే ఏదో ఒక బ్యాక్గ్రౌండ్ ఉండాలి అని అంటారు. మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
మీరే నా బ్యాక్గ్రౌండ్, ఆనెస్ట్గా చెప్తున్నాను. అంటే నాకు నిజంగా
అంటే ఇప్పుడు పెద్ద చాలా మంది హీరోస్ వచ్చారు, వాళ్ళకి వాళ్ళ నాన్న మామయ్య ఎవరో ఒకరు హీరోస్ ఉండేది పరిస్థితి, ప్రొడ్యూసర్లో డిస్ట్రిబ్యూటర్ ఏదో సంథింగ్. మీకు అలా ఎవరైనా ఉన్నాయా ఇండస్ట్రీస్లో?
అంటే నేను చాలాసార్లు చెప్పాను, నాకు బ్యాక్గ్రౌండ్ ఏంటంటే నో బ్యాక్గ్రౌండ్. అది బేసికలీ ఆనెస్ట్గా మీ సపోర్ట్ ద్వారా నేను ఇక్కడి వరకు వచ్చాను. సో దాన్నే బ్యాక్గ్రౌండ్ కింద ఫీల్ అవుతాను. అంటే ఉండాలనేది నా పాయింట్ కాదు, కంపల్సరీ ఉండాలన్నది ఏమి అంటే అలా అనుకుంటే అన్నయ్య వచ్చి ఉండేవారు కాదు, అలా అనుకుంటే చాలామంది హీరోలు వచ్చి ఉండేవారు కాదు. I think మన టాలెంటే దానికి పెట్టుబడి అని నేను నమ్ముతాను అంతే. మనం ఎంత నమ్మితే అంత ముందరకు వెళ్ళగలం. అది బ్యాక్గ్రౌండ్ ఉండాలి అని నమ్మడం మొదలు పెడితే ఎక్కడో ఆగిపోతాం.
ఇండస్ట్రీలో మీరు అయ్యో బాబోయ్ అనవసరం అనే పరిస్థితి ఎప్పుడైనా వచ్చిందా మీకు?
ఎప్పుడూ రాలేదండి.
ఎక్కువ బాధపడిన పరిస్థితి?
అంటే బాధపడిన పరిస్థితి వచ్చిందండి. కృంగదీసే విషయాలు చాలా జరిగి ఉంటాయి. బట్ అది ఎలా అంటే అండి, నేను ఎలాంటి మనిషిని అంటే ఇప్పుడు మనందరం చూసే ఉంటాం, ఒక భూమిలో గొయ్యి తవ్వుతూ ఉంటాడు బంగారం దొరుకుతుందని. దవ్వుతూ ఉంటే ఒక 100 అడుగులు లోపలికి వెళ్ళిన తర్వాత అందరూ ఏ అమ్మ 100 అడుగులు దవ్వేసుదా బయటికి రా ఇంకా దొరకదు దొరకదు అంటే అక్కడ నిరుత్సాహపడిపోయి, అంటే యాక్చువల్లీ ఇంకొక అడుగు దూరంలోనే ఆ బంగారం ఉండి ఉంటుంది, మనం కరెక్ట్గా 100 అడుగులు తవ్వి బయటకు వచ్చేస్తాం. నేనేంటంటే ఆ బంగారం కదా అది వాటర్ వచ్చేంత వరకు దవ్వే మనిషిని. సో నాకు జనరల్గా నేను కృంగ తీసినా కూడా నేను జనరల్ ముందుకు వెళ్తానే ఉంటానండి.
సార్ సత్య గారు, మీ అప్కమింగ్ మూవీస్ ఏమి వస్తున్నాయి?
ఫుల్ బాటిల్ ఫిల్మ్ వస్తుంది నెక్స్ట్. ఫుల్ బాటిల్ కంప్లీట్ కాకినాడలో చేసాం. ఆల్మోస్ట్ 25 రోజులు చేసాం కాకినాడ. 25 కదా 30 రోజులు చేసాం కాకినాడలో. అందులో నేను ఒక తాగుబోతు క్యారెక్టర్ చేశాను, ఆటో డ్రైవర్ని. మొత్తం కాకినాడ మన యాస, మన గోదావరి యాసలోనే సినిమా ఉంటుంది.
గోదావరి
అండ్ ఆ సినిమా కూడా నేను ఇక్కడి నుంచే మొదలు పెడతాను ప్రమోషన్స్ అనేది. నేను ఫుల్ బాటిల్ సినిమా.
ఈ మూవీలో మీ కో యాక్టర్స్ సపోర్ట్ ఎలా ఉందండి?
అయ్యో డెఫినెట్గా చాలా మంచి సపోర్ట్.
మిమ్మల్ని బాగా ఎంకరేజ్ చేసేవాళ్ళు ఎవరు?
ధనంజయ నా చాలా మంచి ఫ్రెండ్, నాకు బ్రదర్ లాంటివాడు. తను కన్నడలో హీరో. తను ఈ సినిమాకి రావడం చాలా బలం చేకూర్చింది. అండ్ అలాగే సత్యరాజ్ గారు తమిళ్లో చాలా పెద్ద పేరు, మన కట్టప్ప గారు బాహుబలి ద్వారా. సో ఆయన కూడా మంచి సపోర్ట్. అంటే అందరూ ఈ సినిమా ఆడాలని ఈశ్వర్ కార్తిక్ మా డైరెక్టర్, నిజంగా తనకు నేను రుణపడి ఉంటాను ఈ సినిమా నాకు ఇచ్చినందుకు. నేనండి ఎన్ని మూవీసా చేశానండి, ఓ 25 పైనే చేశాను. హీరోగా చేసినవి ఒక 7-8 ఉంటాయి.
దానిలో ఏ సినిమా బాగా ఇష్టం అండి?
అంటే నేను అంటే కుడికన్నా ఎడంకన్నా అంటే అన్నట్టే ఉంటుంది నాకు సినిమా గురించి అయితే. నాకు ఎందుకంటే అన్ని ప్రాణం పెట్టే చేస్తాం కాబట్టి ఒకటి ఎంచుకోలేను. బట్ బాగా పేరు వచ్చిన సినిమాలు అయితే చెప్పగలుగుతాను. Bluff master, Umamaheshwara Ugraroopasya, Timmarasu, Brochevarevarura, Godse, Godfather, Ram Setu, ఈ సినిమాలన్నీ కూడా నాకు బాగా పేరు. అన్నీ కదండి, ఇంకా ఉన్నాయి చాలా, అన్నీ చెప్పలేదు.
మీ కామెంట్స్ అయితే చాలా బాగా వస్తుంది సార్. మీరు యాక్ట్ చేయరు, జీవిస్తారు. అందువల్ల ఖచ్చితంగా సినిమా హిట్ అవుతుందని కామెంట్స్ కూడా చాలా బాగా వస్తున్నాయి.
Thank you అండి, thank you, thank you, thank you so much, thank you.
All the best మా ప్రేక్షకుల తరఫున కూడా.
Sir, అన్నయ్యతో మీరు మొన్న కలిపారు కదా, అన్నయ్య గారు మీతో అనుబంధం
గాడ్ ఫాదర్.
చిరంజీవి గారితో.
Chiranjeevi,
మీ జిల్లాలో అన్నయ్య గారు చాలా బాగా అమృతమైంది. అంటే అన్ని దిక్కుల్లో ఉంటది కానీ ఇక్కడ ఎక్కువ, ఇంకా ఎక్కువ అంటారు.
అయ్యో అంటే అన్నయ్య గురించి నేను ఎంత చెప్పినా తక్కువేనండి ఆనెస్ట్గా. ఆయన నాకు ఆయన ఇచ్చిన సపోర్ట్ కానీ, ఈ సినిమాకి నేను మన ప్రీ రిలీజ్లో అన్నట్టు ఆయన సినిమాకి రావడమే మా సినిమా సక్సెస్ అని మేము నమ్మాం. అంటే వస్తే చాలు సినిమా రిలీజ్ అయిన తర్వాత జనరల్గా సక్సెస్ అవుతుంది, కానీ ఆయన రావడమే మాకు కొండంత బలాన్ని ఇచ్చింది. అంటే ఆయన అంటే ఒక మిడిల్ క్లాస్ మధ్యతరగతి వ్యక్తి అంత అచీవ్ చేయగలరని ప్రూవ్ చేసిన వ్యక్తి అండి. ఒక జనరేషన్ జనరేషన్ సునామీలాగా ఇన్స్పైర్ చేసిన వ్యక్తి. ఆయన చూసే నేను వచ్చాను, ఆయన చూసే భద్రం వచ్చాడు. నాకు తెలిసి ఆయన చూసి వచ్చిన వాళ్ళు ప్రతి వాళ్ళు ఆయన చూసి వచ్చిన వాళ్ళే. అంటే నా ఉద్దేశం జస్ట్ that కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పుకోరు తప్ప ఎవరి అన్నయ్య మీద ఉండే దీంతోనే అందరూ వస్తారని నేను నమ్ముతాను. అండ్ నాకు ఆయన ఇచ్చిన సపోర్ట్ అంతా ఇంత కాదు. మన ప్రీ రిలీజ్లో ఆయన మాట్లాడిన దీనివల్ల సినిమా చాలా ఎక్కువ రీచ్ అయింది.
ఆయన ఇచ్చిన ప్రీ రిలీజ్ రోజు ఆయన వచ్చి మాట్లాడిన దానివల్ల అసలు సినిమా ఉందా లేదా అని అనుకునే మాకు ఇప్పుడు బయర్స్ నుంచి కాల్స్ రావడం, డిస్ట్రిబ్యూటర్స్ నుంచి కాల్స్ రావడం స్టార్ట్ అయిపోయి అది ఆ క్రెడిట్ అంతా అన్నయ్య రావడం వల్ల, అన్నయ్య మాట్లాడిన మాటల వల్లే.
అవును భయ్య, అవును.
సో ఎప్పటికీ రుణపడి ఉంటాను ఆయనకి.
जेनिफर जी, आप।
చేస్తున్నాను.